హాయ్, హలో, నమస్తే, స్వామి శరణమయ్యప్ప. Welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరకామణి చోరీ కేసు ఏదైతే ఉందో, చిన్నది, చాలా చిన్న కేసు ఇది అంటూ చేసిన వ్యాఖ్యలపై సీఎం నారా చంద్రబాబు నాయుడు తీవ్రంగా స్పందించడం. చాలా చిన్న కేసు ఇది అని అన్నారట. సో దాని మీద చంద్రబాబు నాయుడు చాలా సీరియస్ అయ్యారు. ప్రజల నుంచి వినతులు తీసుకునేందుకు టీడీపీ కార్యాలయానికి వచ్చిన ఆయన మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ఈ సందర్భంగా జగన్ తీరును విమర్శిస్తూ సెటైర్లు వేశారు. బాబాయ్ హత్య కేసు కూడా చిన్నదే అయితే పరకామణి కేసు పెద్దదవుతుందా అని చంద్రబాబు నాయుడు ప్రశ్నించారు. జగన్ వ్యవహార శైలి భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ఉందని, దేవుడు మరియు ఆలయాల పవిత్రతపై ఆయనకు ఎలాంటి లెక్కలేదని అన్నారు. మరి మీకు సార్, మీకు తిరుమల లడ్డు కల్తీ అన్నారు, ఏదో అన్నారు, ఏమైంది? మీకుందా గౌరవం? సరే, జగన్ హయాంలో బాబాయ్ హత్య కేసును సెటిల్ చేయాలని చూసినట్లుగానే పరకామణి చోరీ కేసును కూడా సెటిల్ చేయాలని ప్రయత్నించారని చంద్రబాబు విమర్శించారు. మీరు అధికారంలో ఉన్నారు కదా, తేల్చండి, సెటిల్ చేయడం ఏముంది? చంద్రబాబు విమర్శించారు ఈ విధంగా. దొంగతనం చేసిన వ్యక్తి డబ్బులు కట్టాడు కదా, ఇక కేసు ఎందుకు అని జగన్ అనైతికంగా వాదిస్తున్నారు. వాదించారా? నిజమా అది? ఏమో. సెంటిమెంట్ విషయాల్లో సెటిల్మెంట్లు చేసి భక్తుల మనోభావాలతో ఆడుకున్నారు. సెంటిమెంటు, సెటిల్మెంటు, భలే మాట్లాడతారు సార్ మీరు. సెంటిమెంట్ విషయాల్లో సెటిల్మెంట్ చేసి భక్తుల మనోభావాలతో ఆడుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దొంగతనాన్ని కూడా తప్పు కాదని చెప్పేవారిని ఏమనాలి? సున్నితమైన అంశాలను సెటిల్ చేశామని తేలిగ్గా మాట్లాడుతున్నారు. కానుకలు భక్తులు హుండీలో వేసిన సొమ్మును చోరీ చేసిన దొంగ సెటిల్మెంట్ ఏంటి, దొంగతో సెటిల్మెంట్ ఏంటి అని ఆయన ప్రశ్నిస్తున్నారు. మీరు ఎన్ని చేశారు సార్? 1.25 లక్ష. ఓకే. జగన్కు దేవుడు, ఆలయాలు, పవిత్రత అంటే ఎలాంటి గౌరవం లేదని వ్యాఖ్యానించారు. ఓకే. వైసీపీ హయాంలో నేరస్తులను పెంచి పోషించారని విమర్శించారు. వారి తీరు వల్లనే మహిళలు కూడా డాన్లుగా ఎదిగారు, లేడీ డాన్లు పెరిగిపోయారు, వారి తోకలు కట్ చేస్తామని స్పష్టం చేశారు. రాష్ట్రంలో రౌడీ షీటర్లు లేకుండా చేసేందుకు కఠిన చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. ఈ చిట్చాట్ సందర్భంగా చంద్రబాబు మీడియాతో సరదాగా మాట్లాడారు. రాష్ట్ర రాజకీయాలు, వైసీపీపై విమర్శలు, భక్తుల మనోభావాలు వంటి అంశాలపై విస్తృతంగా స్పందించారట. తెలిసిందే కదా మనకి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన లేకుండా ఏ రోజు కూటమి నాయకులు మాట్లాడలేరు, మాట్లాడడం చేత కాదు. ఎస్, స్వామి శరణమయ్యప్ప.